Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి ఈ దినం మీ ముందుకు ప్రభు యొక్క వాక్యం ద్వారా రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించి ఉన్నాడు. అందుని బట్టి నేను ప్రభుని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజు యొక్క వాక్య ధ్యానం కొరకు మార్కు సువార్త 8వ అధ్యాయము 22వ వచనంలో ఈ రీతిగా రాయబడింది.
అంతలో వారు బెత్సయిదాకు వచ్చిరి.
అంతలో వారు బెత్సైదకు వచ్చిరి.
అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు ఒక గ్రుడ్డివాని తోడుకుని వచ్చి వాని ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి.
అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు ఒక గుడ్డి వాణ్ణి తోడుకొని వచ్చి వానిని ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి.
ఆయన ఆ గ్రుడ్డివాని చెయ్యి పట్టుకొని ఊరి వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మివేసి వాని మీద చేతులుంచి నీకేమైనను కనబడుచున్నదా అని వానిని అడగగా వాడు కన్నులెత్తి మనుషులు నాకు కనబడుచున్నారు,
ఆయన ఆ గుడ్డి వాని చేయి పట్టుకొని ఊరు వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్ము వేసి వాని మీద చేతులుంచి నీకేమైనను కనబడుచున్నదా అని వాడిని అడగగా, వాడు కన్నులెత్తి మనుషులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారు అనెను.
వారు చెట్ల వలె నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనెను. అంతటా ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద ఉంచగా వాడు తేరి చూచి కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
అంతటా ఆయన మరలా తన చేతులు వాడి కన్నుల పైన ఉంచగా వాడు తేరి చూసి కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
అప్పుడు యేసు,
ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట ఉంది. అప్పుడు యేసు
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దు అని చెప్పి వాని ఇంటికి వానిని పంపివేసెను.
వాని ఇంటికి వానిని పంపివేసెను.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో చాలా రకాలైనటువంటి పారబుల్స్ మనం చూస్తూ ఉంటాం. అనగా ఒక్కొక్క పారబుల్కి ఒక్కొక్క రకమైనటువంటి చరిత్ర ఉంది. అదే ప్రకారంగా మార్కు సువార్త 8వ అధ్యాయం 22వ వచనంలో ఉన్నటువంటి ఆ కథకి దేవుడు ఒక నూతనమైనటువంటి భావాన్ని దానికి జోడి చేశాడు. వాస్తవానికి ఒక గుడ్డివాడు ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. అంతకుముందు చాప్టర్లలో లేకపోతే అంతకు ముందు ఉన్నటువంటి గ్రంథాలలో మనం చదువుతున్నట్లయితే దేవుడు గుడ్డి బర్తలమైన బాగు చేసినట్లుగా, రోడ్డు పక్కన ఉన్నటువంటి గుడ్డి వాళ్ళని బాగు చేసినట్టుగా, అనేకమైనటువంటి రోగములతో ఉన్న వారిని ప్రభు Jesus Christ ముట్టాడు అన్నట్టుగా మనం చదివి ఎంతగానో ఆత్మీయంగా బలపడి ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యము ఒక ప్రత్యేకమైనటువంటి వాక్యముగా నేను భావిస్తూ ఉన్నాను. అయితే అంతలో వారు బెత్సైదకు వచ్చిరి. ప్రభు Jesus Christ అనేక ప్రాంతాలు తిరుగుతూ ఆయన బెత్సైదకు రాగా ఆయన యొద్దకు ఒక గుడ్డి వాడిని తీసుకొని ప్రజలు వచ్చారు.
వారి యొక్క ఎక్స్పెక్టేషన్, వారికి ఉన్న ఆశ ఏంటంటే క్రీస్తు ఖచ్చితంగా మమ్మల్ని బాగు చేస్తాడు అన్నటువంటి ఆశతో వారు ఉంటున్నారు. వాస్తవానికి దేవుని కుమారుడు ఆయన అన్నట్లుగా కొంతమంది భావిస్తున్నారు ఆ రోజులలో. కానీ అంతకు మించి ఈయన ఒక అద్భుతం చేయగలడు, ఈయన దైవాంశ సంభూతుడు అన్నట్లుగానే చాలామంది చూస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా వారి యొక్క విశ్వాసం ఏమిటంటే ప్రభు నన్ను ముడతాడు, ఖచ్చితంగా నన్ను స్వస్థపరుస్తాడు అన్నటువంటి ఆశ వారిలో ఉండిపోయింది ఈరోజు. అయితే ఆ రోజు ఒక గుడ్డి వ్యక్తిని తీసుకుని రాగా ఆయన వాడు చేయి పట్టుకొని ఊరు వెలుపలికి తీసుకొని వెళ్ళి వాడి కన్నుల పైన కొద్దిగా ఉమ్ము వేసి ఆయన ముట్టి ఆయనను అడిగారు, అయ్యా నీ కనబడుతున్నాయా అని అడిగినప్పుడు ఆ గుడ్డి వ్యక్తి చెప్పాడు, అయ్యా కనబడుతున్నారు కానీ క్లియర్గా లేదు. ఏంటి, మనుషులు చెట్ల వలె ఉండి నడుస్తున్నట్లుగా కనబడుతున్నారు. It is not clear. ఆయన మరొకసారి వాడి కన్ను పైన చెయ్యించి ప్రార్థించగా వాడు వెంటనే సమస్తము కుదుర్చబడి తేటగా చూడసాగిన బైబిల్ గ్రంథంలో చదివాం. దేవుని బిడ్డలారా, గుడ్డి వ్యక్తి బాగుపడ్డాడు అన్న విషయాన్ని అక్కడ కొద్దిసేపు పక్కన పెడితే ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ప్రభు అయిన Jesus Christ అక్కడ తెలియపరచడం జరిగింది. ఏంటి ఆ విషయం అంటే, అయ్యా ఇంతకుముందు నీ కన్నులు తెరవబడలేదు, కానీ ఇప్పుడు నీ కన్నులు తెరవబడ్డాయి కనుక నీవు ఊరిలోనికి వెళ్లకుండా నీవు నీ ఇంటికి వెళ్ళమని దేవుడు తెలియపరిచాడు. వాస్తవానికి కన్నులు లేకముందుకు ఆయన ఊరిలో నుండి తీసుకురాబడ్డాడు. కన్నులు వచ్చిన తర్వాత ఆయన ఊరికి వెళ్ళొద్దు, నీవు ఇంటికి వెళ్ళాలని చెబుతున్నాడు. ఏమిటి దాని భావం అంటే, కన్నులు లేనప్పుడు నీకు ఏ పాపం తెలియదు, కన్నులు లేనప్పుడు నువ్వు ఏమి చూడలేదు, ఏమి గుర్తెరగలేదు. అయితే నీకు ఇప్పుడు కన్నులు తెరవబడ్డాయి, నువ్వు ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా మార్చబడ్డావు. నీ కన్నులకు ఇప్పుడు సమస్తమును కనబడుచున్నది. ఏది పాపము, ఏది మంచి, ఏది చెడు సమస్తమును గుర్తుపట్టగలవు కనుక ఇంతకుముందు ఉన్నటువంటి జీవితం కంటే ఇక మీదట నువ్వు చాలా జాగ్రత్తగా జీవించాలని ప్రభు యేసుక్రీస్తు ఆయనకు చాలా తేటగా గుర్తు చేస్తూ ఉన్నారు. నువ్వు ఊరిలోనికి వెళ్ళకు, కానీ నువ్వెక్కడికి వెళ్ళాలంట, నీ ఇంటికి నువ్వు వెళ్ళు అని అంటాడు. దీని యొక్క అర్థం ఎక్కడ ఉందంటే గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో చాలా క్లియర్గా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, గలతీకి రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం నుండి చూడండి ఒకసారి.
శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును.
ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయించుతురో వాటిని చేయకుందురు.
ఇది ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చెయ్య నిశ్చయించుదురో వాటిని చేయకుందురు.
మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల
మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు.
ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమైనవి అని చెబుతున్నాడు. ఏమిటా మాటలు అంటే, అయ్యా ఊరిలోనికి ఎందుకు వెళ్ళొద్దు అంటే శరీర కార్యములు చాలా స్పష్టంగా ఉన్నాయి. అంటే ఊరిలో ఇదిగో అబద్ధము, దొంగతనము, మోసము, భయంకరమైన వ్యభిచారము, చెడ్డు క్రియలు అనేకము జరుగుతున్నాయి కనుక నీ కన్నులు తెరవబడ్డాయి కనుక నువ్వు ఇప్పుడు ఊరిలోనికి వెళ్ళకు. దాని అర్థం ఏంటంటే, it doesn't mean that he should not enter into the village, but he need to understand what is right and what is wrong. ఆయన దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఊర్లోనికి వెళ్ళకూడదని కాదు, కానీ నువ్వు వెళ్ళినట్లయితే మంచి ఏదో చెడు ఏదో చూసుకొని వెళ్ళాలి. అయితే నువ్వు పరిశుద్ధమైన స్థలానికి నడిపించబడాలి. నీ కన్నులు తెరవబడ్డాయి, నీ ఇంటికి వెళ్ళాలి. ఇల్లు అనగా ఆ బైబిల్ భాషలో చెప్పాలంటే దేవుని యొక్క ఆలయం అన్నది. నువ్వు పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలి, నిత్యము ప్రార్థించాలి, దేవుని వెదకాలి, పాపం నుంచి విడిపించబడాలి. నీకు ఎలా విడుదల పొందుకున్నావో నీకు తెలియని వారికి కూడా తెలియపరిచి అనేక మందిని కూడా నీవు పాపం నుండి విడిపించాలని ఆ ప్రభు ముందుగానే గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మొన్నటి దినం వరకు అనేక మంది క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకున్నారు. దాని యొక్క టోటల్ ఉద్దేశం ఏమిటంటే నీవు పాపం నుంచి విడిపించబడుట కొరకే క్రీస్తు యేసు లోకానికి నడిపించబడ్డాడు. లేకపోతే తండ్రి తన కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి పంపించాడు అని. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అంటున్నాను, నువ్వు ఊరిలోనికి వెళ్ళకూడదు, నీ ఇంటిలోనికి నువ్వు వెళ్ళాలి. Decide yourself. నువ్వు ఊరిలోనికి వెళ్ళినట్లయితే మరలా అదే పాపము, అదే అబద్ధము, అదే మోసము, అదే డాంబికత్వము, శరీర క్రియలు స్పష్టమైనవి. అవేమనగా ఏమిటమ్మా మాటలు చదవండి ఒకసారి.
జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము.
జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు. అది కిందికి చదివితే చాలా ఉంటాయి. దేవుని బిడ్డలారా, నన్ను అందుకే ఊర్లోనికి వెళ్ళకు, కానీ నీ ఇంటికి వెళ్ళమని అని అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన చేద్దాం. నువ్వెక్కడున్నావో నువ్వు ఆలోచన చేయాలి. ఊర్లో ఉన్నావా, ఇంటిలో ఉన్నావా? ప్రభు నమ్ముకొని ఇంకా పాపం విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నావా? క్రీస్తును అనుసరిస్తూ ఇంకా లోకాశలలో బ్రతుకుతున్నావా? నీ ఆలోచనలు, నీ ఆలోపనలు సమస్తము పాపపు క్రియలు నిండుకొని నువ్వు బాధపడి ఎలా బయటపడాలో అని ఆలోచిస్తున్నావా? అయితే ఈరోజు ఈ వాక్యం నీ కొరకే తెలియపరుస్తున్న దేవుని బిడ్డలారా, ప్రభు నిన్ను ఆశిస్తున్నాడు ఏంటంటే నువ్వు ఊర్లో ఉండకూడదు, నీ ఇంటిలో నువ్వు ఉండాలి. అప్పుడు నీ క్షేమం. ఎందుకు? ఊర్లో ఉన్నట్లయితే అక్కడ నక్కలు ఉంటాయి, భయంకరమైనటువంటి పాపం ఉంటుంది. దొంగ నక్కలు ఏం చేస్తారంటే నిన్ను పాపమైన కపటం చేత నిన్ను మోసగిస్తూ ఉంటారు. అనేక మంది ప్రజలు నిన్ను హేళన పరుస్తూ ఉంటారు. కాబట్టి ఆయన ఇంటిలో ఉండు, సురక్షితంగా ఉంటావు. ప్రార్థన చేయి, ప్రార్థన సన్నిధికి వెళ్ళు, దేవుని నామాన్ని వెతుకు, ఆయనను ఘనపరచడానికి సిద్ధపడు. ఒక పాట వస్తే పాట పాడు, వాక్యం చదవడం వస్తే వాక్యం చదువు, ఎట్టకేలకు క్రీస్తుకు సాక్షిగా బ్రతుకు అని నేను ఈరోజు ఒక కాపరిగా నీకు తెలియపరుస్తున్నాను. ఈ వాక్యం నీకు ఒకవేళ ఉపయోగపడినట్లయితే దేవుని బిడ్డలారా, ఇతరులకు తెలియపరచండి. ఆ దేవుని యొక్క సువార్తమానాన్ని పంచండి. దేవుని బిడ్డగా, దేవుని కుమారునిగా, ఆయనకు సాక్షులుగా మీరు బ్రతుకుతారని ఆశిస్తూ దేవుడి వాక్యమును దీవించును గాక. May God bless you. Praise the Lord. Praise the Lord.